హలో అందరికీ, welcome to our channel. ఈరోజు బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్, ఎన్టీ స్కాన్, అలాగే గ్రోత్ స్కాన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక వీడియోలో ఇవన్నీ స్కాన్స్ ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే చాలామంది టైం వేస్ట్ ఎక్కువగా ఉంటుందని అంటున్నారు కాబట్టి ఒకే వీడియోలో అన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కడుపుతో ఉన్న ఆడపిల్లకి ఖచ్చితంగా మన కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లాడా అని తెలుసుకోవాలని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మాత్రమే ఉపయోగపడేలా నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు పెట్టొద్దు. ఇది సెవెన్ వీక్స్ త్రీ డేస్కి అయితే తీసిన ఎన్టీ స్కాన్. ఇక్కడ సిఆర్ఎల్ లెంత్ చూస్తున్నారు కదా, వన్ పాయింట్ ట్వంటీ సెంటీమీటర్స్. కొంతమందికి ఎంఎంలో ఇస్తారు, కొంతమందికి సెంటీమీటర్స్లో ఇస్తారని ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. యావరేజ్ వచ్చేసి ఇక్కడ నైంటీ నైన్, ఇక్కడ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మెజర్మెంట్స్ అనమాట. ఇవ ఇక్కడ మనకి బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ బీపీఎం అయితే ఉంది. ఇక్కడ హార్ట్ బీట్ని బట్టి మనము బేబీ గర్ల్ బేబీ బాయ్ తెలుసుకోవచ్చు అని నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, మీరు ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా అది ఫిలిం అనమాట. మనకి హార్ట్ బీట్ చూసారు కదా, వన్ ఫిఫ్టీ వన్ అయితే ఉంది. ఇంకా ఇది వచ్చేసి టిఫా స్కాన్. టిఫా స్కాన్లో మనకి single live fetus in cephalic presentation. ఇక్కడ అన్నీ కూడా మెజర్మెంట్స్ అనమాట. బేబీ యొక్క మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ప్లజెంటా వచ్చేసి యాంటీరియర్ ఉంది ఇక్కడ. ఇది బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్లో placenta anterior upper grade two. ఇది వచ్చేసి ఉమ్మనీరు. ఫెటల్ హార్ట్ రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ బీపీఎం ఉంది. చూస్తున్నారు కదా, కొంచెం అయితే చేంజ్ అయిపోయింది ఎన్టీ స్కాన్ నుంచి టిఫా స్కాన్కి వచ్చేసరికి. బేబీ యొక్క వెయిట్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉంది. ఈడీడీ వచ్చేసి twenty three six two thousand twenty three ఉంది. ఇంకా ఇవన్నీ కూడా బేబీ యొక్క పార్ట్స్ అనమాట. అన్నీ కూడా మనకి మెన్షన్ చేస్తారు. ఇంప్రెషన్ వచ్చేసి single live fetus of twenty one weeks zero days, అంటే ట్వంటీ వన్ వీక్స్ తీసారు ఈ టిఫా స్కాన్ అనేసి. ఇక్కడ ఫిలిం కూడా చూస్తున్నారు కదా, ఇది టూ డీ స్కాన్ యొక్క ఫిలిం అండి. మనకి నేను ఆల్రెడీ చెప్పాను కదా, two D three D four D కూడా ఉంటుంది. నాకైతే ఫస్ట్ బాబు అప్పుడు ఫోర్ డి త్రీ డి అయితే తీశారు. ఈ టూ డీలో ఏంటంటే మనకు నార్మల్గా వాళ్ళకి అర్థమయ్యేలా బేబీని మనకి చూపించడం జరుగుతుంది. ఇంకా ఇది వచ్చేసి థర్టీ సిక్స్ వీక్స్ తీసిన గ్రోత్ స్కాన్ అనమాట. మీతో గ్రోత్ స్కాన్ కూడా షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇంకా గ్రోత్ స్కాన్లో కూడా ప్లెజెంటా వచ్చేసి యాంటీరియర్ అప్పర్ గ్రేడ్ టూ అని ఉంది. ఇక్కడ ఉమ్మనీరు, ఇంకా బేబీ యొక్క హార్ట్ రేట్ మీరు గమనించినట్లయితే వన్ ఫార్టీ త్రీ బీపీఎం ఉంది. మీరు మొత్తంగా ఫస్ట్ నుంచి గమనించినట్లయితే చేంజెస్ అనేది heartbeat కొంచెం మారుతూ వచ్చింది కదా. ఇంకా ఫెటల్ వెయిట్ వచ్చేసి twenty two kgs two thirty two grams అయితే ఉంది. ఇక్కడ plus minus thirty three twenty six grams అయితే ఉంది. ఖచ్చితంగా అది అందరికీ మెన్షన్ చేస్తారు. ఇంకా సెఫాలిక్ ప్రెజెంటేషన్, ఇంకా ఇది ఉమ్మనీరు, weeks, single loop cord around neck అంటే పాప ప్రేగు మెడ చుట్టూ అలా చుట్టుకుంటూ ఉంటుంది. మళ్ళీ డెలివరీ టైంకి అలా నార్మల్ అయిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఫిలిం అనమాట.